విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం జిందాల్ నిర్వాసితులకు న్యాయస్థానాలు న్యాయం చేస్తాయి. ఎమ్మెల్సీ ఇందుకూరి. ఈ రోజు స్థానిక బొడ్డవరలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు విలేకరులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిందాల్ చేసిన మోసాలపై రైతులు గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించారని అన్నారు. నిన్న రైతుల తరపున న్యాయవాదులకి మరియు జిందాల్ తరపున ప్రభుత్వం తరపున వచ్చిన న్యాయవాదులకి గౌరవ న్యాయస్థానాల్లో వాదోపవాదనలు జరిగాయి అన్నారు. కంపెనీ వారు రైతులకు అన్ని ఇచ్చేశారన్న మాట అవాస్తవమని అన్నారు. రైతులకు భూమికి డబ్బు, ఉద్యోగం, ఇల్లు పోయిన వాడికి ఉద్యోగం, are and are colony షేర్లు, కంపెనీ ఎదుగుదలతో పాటు షేర్ విలువ కూడా పెరుగుతుంది. కంపెనీ ఉన్నా లేకపోయినా కంపెనీకి ఇచ్చిన భూముల విలువ పెరిగింది కావున షేర్ విలువ కూడా పెరగాలి అన్న అంశాలపై వాదనలు జరిగాయని అన్నారు. కంపెనీ ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా భూముల్లోకి రాలేదు. భూమికి ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించకుండా ఈ రోజు భూములు తమవి అంటూ జిందాల్ దౌర్జన్యం చేస్తుందని అన్నారు. అసలు ఫీల్డ్లో లేని కంపెనీకి ఈ రోజు పోలీసులు అండగా నిలబడటం చాలా ఆశ్చర్యంగా ఉందని అన్నారు. రైతులు మొదటి నుండి తమ భూముల పంటలు సాగు చేసుకుంటున్నారని తెలిపారు. వాదోపవాదనలు పరిశీలిస్తే త్వరలోనే రైతులకి న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రెండు వేల ఏడు నవంబర్ డిసెంబర్లో రైతులకి డబ్బులు చెల్లించారు. మరి ఆ రోజు చూస్తే మరి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూ కూడా తీసుకోకుండా, సబ్ రిజిస్టర్ వాల్యూ కూడా తీసుకోకుండా మరి ఆ రోజు చెల్లించడం జరిగింది రైతులకి డబ్బులు. అది కూడా చాలా అన్యాయం. అలాగే ఈ రైతులందరికీ కూడా భూముల కోసం పోరాటం చేస్తున్నారు. అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా కానీ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ న్యాయం జరగలేదు. ఖచ్చితంగా న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని నమ్మినందుకు రైతులకి చాలా పాజిటివ్గా కోర్టులో అయితే మరి అడుగులు పడతా ఉన్నాయి. మరి ఏదైతే నిన్న వాదనలోని మరి ఈ భూముల్లో ఏదైతే చెట్లు అవి కొడుతున్నారో ఇవన్నీ కూడా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి అర్హత లేకుండా జిందాల్ కంపెనీ దౌర్జన్యంగా చేస్తుందని మరి జిందాల్ నిర్వాసితులు లాయర్ చెప్ప చెప్పగానే మరి వాళ్ళకి ప్రతిప ప్రతివాదులు ఉన్నారు. మరి జిందాల్ తరపున అవనండి, ప్రభుత్వం తరపున అవనండి, వాళ్ళైతే రెండు వారాలు మళ్ళీ కౌంటర్ వేయడానికి మరి వాళ్ళైతే సమయం అడగడం జరిగింది. ఇప్పటికే కౌంటర్ వేయడానికి మూడు వారాలు సమయం అడిగి వాళ్ళు కౌంటర్ కూడా దాఖలు చేయలేని పరిస్థితి. ఎందుకంటే రైతులకు అన్యాయం జరిగిందని పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే. మరొక రెండు వారాల్లో కానీ వాళ్ళు కౌంటర్ దాఖలు చేయకపోతే మరి దానికి స్టేటస్ కో వర్తిస్తుందని మరి హైకోర్టులో రైతుల పక్షాన మరి జడ్జిమెంట్ జడ్జిమెంట్ అని కాదు కానీ మరి డైరెక్షన్ అయితే ఇవ్వడం నిజంగా చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ భూముల్లో కొడుతున్న చెట్లన్నీ కూడా వాల్టా చట్టం పరిధిలో తీసుకొని వచ్చి ఎవరైతే చెట్లు కొడుతున్నారో, చెట్లు కొట్టిస్తున్నారో, చెట్లు కొట్టిన వాళ్ళని అందరినీ కూడా వాల్టా చట్టంలోకి తీసుకొని వచ్చి మరి కేసు బుక్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం చెట్లు నరకడం చాలా అన్యాయం, అమానుషం.
మరి ఈ రైతులు సాగు చేసుకున్న భూముల్లో నలభై యాభై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూముల్లో జిందాల్ కంపెనీ వాడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా రాకుండా మరి ఈరోజు గత మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం వచ్చి మరి ఆ భూముల్లో పోలీసులు ప్రొటెక్షన్ పెట్టి వాళ్ళు వాళ్ళు సాగు చేసుకుని పెంచుకున్న మొక్కలన్నీ కూడా పర్మిషన్ లేకుండా కొడుతున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఉందో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందో ఏమో అర్థం కాలేదు. ఖచ్చితంగా ఆ ప్రభుత్వం యంత్రాంగం మీద అవనండి, చెట్లు కొట్టిన యాజమాన్యం మీద అవనండి, వాల్టా చట్టం ప్రకారం మరి చర్యలు తీసుకోవాలని, అలాగే కంపెనీ వాడు ఈ భూమి మాది కనీసం ఒక్క రూపాయి కూడా కట్టకుండా కంపెనీ వాడు నాదే అనడం చాలా అన్యాయం. మరి వాళ్ళకి ప్రభుత్వం ఎందుకు మరి అండగా నిలబడుతుందో మాకైతే అర్థం కాలేదు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా మరి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో మాకు అర్థం కాలేదు. అన్యాయంగా రైతుల భూములన్నీ కూడా పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చకుండా ఇచ్చిన ఎనిమిది పది హామీలు ఉంటే ఒక్క హామీ నెరవేర్చి ఆ భూముల్లో దౌర్జన్యంగా ఈరోజు పోలీసులు అండతోటి మరి జిందాల్ కంపెనీ వాళ్ళు చెట్లు కొట్టేస్తుంటే రైతులకు సపోర్ట్ సాయం చేయాల్సిన ప్రభుత్వం అధికారులు మరి జిందాల్ కంపెనీకి ఎందుకు సాయం చేస్తున్నారో తెలియదు. వాళ్ళకైనా కోర్టు ఆర్డర్ ఉందా ఈ భూమి జిందాల్దని, లేకపోతే ప్రభుత్వం వేరేగా కానీ ఇక పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వని ఏమైనా ఆర్డర్ ఇచ్చిందా మాకు అర్థం అర్థం కాలేదు. ఈ పరిస్థితుల్లోని ఇక్కడ వ్యవస్థ అన్నది నడుస్తుందా లేదా, ఈ రైతులు అమాయకుడు గిరిజనుల హరిజనుల పట్ల మరి అటు అధికారులు అవనండి ప్రభుత్వం అవనండి ఆలోచించకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఏదైనా కానీ మేము ముందు నుంచి చెప్తున్నాం, న్యాయస్థానంలో మేము ఖచ్చితంగా గెలుస్తామని, ఖచ్చితంగా న్యాయస్థానంలో జిందాల్ రైతులకి పాజిటివ్గా మరి జడ్జిమెంట్ అయితే వస్తుందని మేమైతే నమ్ముతా ఉన్నాం. అలాగే ఢిల్లీ లెవెల్లో కూడా హ్యూమన్ రైట్స్ నుంచి అవనండి, S C N C S C N C S T నుంచి కూడా మరి నోటీసులు అయితే మరి అధికారులకు వచ్చాయి. మరి వాళ్ళు ఈ రోజుకి కూడా ఎంక్వైరీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కానీ సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా రైతులకు న్యాయం ఉంటుంది అనేసి మరి ఆ రిపోర్ట్లో కూడా తేలుతుంది. మరి నేనే స్వయంగా కంప్లైంట్ పెట్టాను. మరి అధికారులు కొంతమంది అక్కడక్కడ చెప్తున్నారట మేమైతే ఎంక్వైరీ చేసామని. కంప్లైంట్ పెట్టింది నేనైతే, నన్ను ఎంక్వైరీ చేయకుండా మరి ఎవరిని ఎంక్వైరీ చేశారో మరి నాకైతే తెలియదు. ఖచ్చితంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను, రైతులకు అండగా నిలబడండి. రైతుల కోసం మన ప్రజాప్రతినిధులు అవనండి, అధికారులు అవనండి పనిచేయాలి కానీ కార్పొరేట్ వ్యవస్థల కోసం మనం పనిచేసే దుస్థితి తీసుకొని రాకండి. యంత్రాంగం మీద పెద్దల మీద కూడా నమ్మకాలు పోయే పరిస్థితులు ఎవరికి కూడా కలగజేయొద్దని ఏదైతే గత నిన్న జరిగిన కోర్టు విషయంలో నిజంగా చాలా సంతోషం అనిపించింది. మరొక రెండు వారాల్లో వాళ్ళు కానీ కౌంటర్ దాఖలు చేయకపోతే, ఈరోజు కౌంటర్ దాఖలు చేయలేని పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అవనండి, జిందాల్ వ్యవస్థ అవనండి ఈరోజు ఉన్నారు. అంటే వాళ్ళ పక్క వాళ్ళ వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేదు. పూర్తిగా ఈ రైతులందరికీ కూడా అన్ని ఇచ్చామని చెప్తున్నారు కదా, వాళ్ళకి అన్ని ఇచ్చినట్టు ఎక్కడ కూడా ప్రూఫ్స్ కూడా లేవు. కాబట్టి వాళ్ళు కౌంటర్ దాఖలు చేయలేకపోయారు. రేపు రెండు వారాలు కాదు, రెండు నెలలు కాదు, రెండు సంవత్సరాలు టైం ఇచ్చినా కానీ వాళ్ళు కౌంటర్ అయితే కౌంటర్ అయితే వేయలేరు. ఎందుకంటే అందరూ అంతా కూడా అవకతవకలు జరిగాయి, చాలా అన్యాయంగా అంతా కూడా వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
జిందాల్ కోసం ఇంత ఇంత యంత్రాంగం ఎందుకు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఎందుకు గత డెబ్బై రోజులు డెబ్బై ఐదు రోజుల నుంచి కూడా యాభై మంది అరవై మంది పోలీసులు ఇక్కడ ఎందుకున్నారు?
హోమ్ మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్
ని- మరి ఎందుకు జిందాల్ పట్ల ఏంటిది పర్సనల్ ఇంట్రెస్ట్? పర్సనల్ ప్రభుత్వం అయినా ఇన్వాల్వ్ అవ్వాలా, లేకపోతే అధికారికంగా అయినా వాళ్ళకి ఏమైనా ఆర్డర్ ఉండాలి, లేకపోతే కోర్టు నుంచి అయినా ఏదైనా డైరెక్షన్ ఉంటేనే కదా పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఏదైనా ఇవ్వాలి. లేదా ఒకవేళ జిందాల్ కంపెనీ వాడు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని కోరడానికి ఇక్కడ ఎవరో గొడవలు చేసిన వాళ్ళు లేరు కదా. రైతుల భూములు దౌర్జన్యంగా మరి ఈరోజు జిందాల్ కంపెనీ వాళ్ళు ఆక్యుపై చేసుకొని దున్నుకుంటుంటే రైతులకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది పోయి జిందాల్ కంపెనీకి ప్రొటెక్షన్ ఇచ్చి ఈరోజు ఆ పోలీసులు రాకపోతే జిందాల్ కంపెనీ వాడు భూముల్లోకి వచ్చే పరిస్థితే కాదు కదా. ఎందుకంటే రైతులు సాగు చేసుకుంటున్నారు. రేపు వందల మంది పోలీసులు పెట్టేసి వాళ్ళు భయపెట్టి రైతులందరూ కూడా ఎస్సీ ఎస్టీ రైతులందరినీ భయపెట్టి దౌర్జన్యంగా మరి వాళ్ళ భూములన్నీ కూడా వాళ్ళు ఆక్రమించుకునే పరిస్థితిలో ఉంది. ఇది ఇది ఒక ల్యాండ్ గ్రాబింగ్ లాగా ఉంది. ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఖచ్చితంగా జిందాల్ కంపెనీ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే వాళ్ళకి సహకరిస్తున్న పోలీస్ వ్యవస్థ అవనండి, రెవెన్యూ వ్యవస్థ అవనండి, ఇది అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దేనికన్నా ఒక రీజన్ ఉండాలి. ఎందుకు పోలీస్ ప్రొటెక్షన్ అక్కడ ఇస్తున్నారు, అక్కడ ఏముంది ఏం లేదు. ఇప్పుడు జిందాల్ వాడు పూర్వం నుంచి కూడా అక్కడ ఏదైనా సాగు చేసుకుంటుంటే దౌర్జన్యంగా ఎవరైనా రైతులు అందులోకి వెళ్తే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి, అందులో తప్పేట్లేదు. రైతుల సాగులో ఉన్న భూమిని వాళ్ళు పెంచుకున్న చెట్లు అవనివ్వండి, పూల మొక్కలు అయితే అవనండి, లేకపోతే చిన్న చిన్న పందిర్లు దండ్లు చిన్న చిన్న గుడిసెలు వేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా తీసేసి జిందాల్ కంపెనీ వాడు ఎన్నడూ లేదు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల దాకా ఏ రోజు కూడా అక్కడికి రాలేదు, భూమి మీదకి వచ్చి ఒక పని చేయలేదు. పోనీ ఏదైనా జిందాల్ కంపెనీ ఆధీనంలో ఉందంటే ఒక్క రూపాయి ట్యాక్స్ అయినా కట్టారు ఎక్కడైనా అడగండి. భూమికి సంబంధించి ఒక్క రూపాయి ట్యాక్స్ అయినా జిందాల్ కంపెనీ వాళ్ళు ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో కట్టారా? ఎక్కడా కట్టలేదు. మరి అతని భూమి అని ఎలా చెప్తా ఉన్నారు? కొన్ని కంపెనీకి ఇచ్చిన భూమి, అదేదో పూర్వం నుంచి వాళ్ళ సాగులో ఉన్న భూమి కాదు, కంపెనీకి ఇచ్చిన భూమి, దానికి ట్యాక్స్ కట్టాలా అక్కర్లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడైనా ఒక రూపాయి అయినా కట్టారు, ఏ పంచాయతీకైనా దేనికైనా ప్రభుత్వానికి ఒక రూపాయి కట్టారు? ఎక్కడా లేదు. ఎక్కడా బోర్ తీయలేదు, ఎక్కడ చిన్న షెడ్ వేయలేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏ రోజు అక్కడ కనిపించలేదు. కొన్ని నిర్వాసితులను అడగండి, జిందాల్ కంపెనీ వాళ్ళు ఎవరైనా రెండు వేల ఎనిమిది తర్వాత ఎప్పుడైనా వచ్చి మీకు కనిపించారని అడగండి. ఏ రోజు వాళ్ళు ఇక్కడ ఫీల్డ్లో కూడా లేరు. ఫీల్డ్లో కనీసం లేని వాళ్ళకి ఈరోజు దౌర్జన్యంగా పోలీసు వ్యవస్థ అంతా కూడా వాళ్ళకి అండగా నిలబడిపోయి ఈ రైతులందరినీ కూడా దౌర్జన్యంగా వాళ్ళ పొలాల్లోకి రాకుండా ఆ చెట్లన్నీ కొట్టేయడం అంత అన్యాయం అండి. కొన్ని చెట్లు కొడుతున్నారు, చెట్లు కొట్టడానికైనా పర్మిషన్ ఉందా? వాల్టా యాక్ట్ అప్లై చేయాలి కదా, చేసి వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మరి ఈ వ్యవస్థలన్నీ ఏం ఏం జరుగుతుంది అన్నది తెలియదు. పోనీ ఏదో వాల్టా వాళ్ళు పర్మిషన్ అడిగారు అనుకుంటే ఇవ్వడానికి లేదు కదా. సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ మధ్యకాలంలోనే? ఎక్కడ కూడా చెట్టు కొట్టడానికి వీలు లేదు. మనం చూస్తున్న ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఎన్ని గచ్చిబౌలి దగ్గర ఎన్ని గొడవలు జరిగాయి. ఎక్కడ చెట్టు కొడితే మనిషిని చంపినట్టే. యాభై చెట్ల కంటే ఎక్కువ ఎవరన్నా కొట్టారంటే వాళ్ళు మనిషిని చంపినంత పాపం చేసినట్టు. వాళ్ళ చెట్టుకు లక్ష రూపాయలు ఫైన్ అని కోర్టు కూడా, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. అటువంటిది కొన్ని వేల చెట్లన్నీ ఇక్కడ కొట్టేశారు. ఏం పర్మిషన్ ఉందని కొట్టారు? ఏం చేస్తుంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవనండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, వాళ్ళ చట్టం ఏమైంది?
ఈరోజు అటువంటి వాళ్ళ కోసం చట్టాలు మార్చే పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా ఉండడం నిజంగా బాధాకరం. చట్టాలు మార్చే పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా ఉండడం నిజంగా చాలా బాధాకరం. ఇమీడియట్గా ఆ కంపెనీ పైన చట్ట చర్యలు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అధికారులు ఆ కంపెనీకి సపోర్ట్ చేస్తున్నారో ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, పోలీస్ వ్యవస్థ అవనండి, వాళ్ళకి ఏమైనా పర్మిషన్స్ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో, లేకపోతే వాళ్ళతో కంపెనీ వాళ్ళతో ఏమైనా మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకొని మరి ఇవన్నీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని అర్థం పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, పెద్దలు దృష్టి పెట్టాలి, అందరూ దృష్టి పెట్టి న్యాయంగా చేయమనండి. మేము ఎవరేం కాదనం. అన్యాయంగా ఈ విధంగా భయపెట్టి భయభ్రాంతులు చేసి గిరిజనులు హరిజనులు పొలాల నుంచి బయటికి పంపించి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత కంపెనీ వాడు భూమిలోకి వస్తే అతనికి అండగా ఎలాగ నిలబడతారు? మానవత్వం ఉండాలి కదా. కనీసం మానవత్వంతో ఆలోచిస్తే ఈరోజు మన భూమే పోతే, నా భూమే పోతే నేను ఏటవుతానండి? రైతుల పక్కన ఒక పక్కన ఆలోచించి అధికారులు అవనండి, ప్రభుత్వం అనండి, నా భూమే కానీ పోతే నేను ఎలా రియాక్ట్ అవుతాను? ఎవరిదో భూమి పోతుంది, మనకేం పోయింది, కంపెనీ వాడు ఉన్నాడు, కంపెనీ వాడు మాట్లాడతారు, రేపు ఉద్యోగాలు మాకు ఇస్తాడు, లేకపోతే కంపెనీ వస్తే ప్రభుత్వానికి పేరు వస్తుందో, లేకపోతే ఫైనాన్స్గా డెవలప్ అవుతామని ఆలోచన కాదు కదా. మనిషిగా మానవత్వంతో ఆలోచిస్తే రైతుల పట్ల న్యాయం ఉంది. ఖచ్చితంగా రైతుల కోసం మాట్లాడాలని ఎవరైనా మీ ద్వారా తెలియజేసుకుంటాను.